హాయ్ అండి అందరికీ. చూస్తున్నారు కదా, ఈ ఇప్పుడైతే మన దగ్గర అన్ని సైజులు అయితే అవైలబుల్ ఉన్నాయండి.
పిల్లలు టబ్బు పెట్టు, టబ్బు టబ్బులో నీళ్ళు పడలేదు.
చాలామంది కస్టమర్స్ మనకి ఫోన్ చేసి, సార్ ఐదు అంగుళాలు ఉన్నాయా, ఆరు అంగుళాలు ఉన్నాయా అని అడుగుతున్నారండి. మన దగ్గర ఎప్పుడు కూడా అన్ని సైజులు అవైలబుల్ ఉంటాయండి. ఎవరికైనా సరే మంచి క్వాలిటీ పిల్లలు అయితే ఇవ్వడం జరిగిద్దండి. చూస్తున్నారు కదా, ఇలాగ మంచిగా క్వాలిటీగా మీకు అనేది సైజు వేరియేషన్ అనేది రాకుండా మంచి క్వాలిటీ పిల్లలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన నా నెంబర్ ఉంటుంది, కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చండి. ఎవరికైనా సరే మంచి పిల్లలు అయితే ఇవ్వడం జరిగిద్దండి. చూస్తున్నారు కదా, అందరికీ మంచి క్వాలిటీ పిల్లలు అయితే ఇవ్వడం జరిగిద్దండి. ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మాకు కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, అందరికీ thanks అండి.